స్టవ్ క్లీన్ ఎలా సింప్లీగా స్టవ్ క్లీన్ ఎలా అన్న చూపిస్తున్నా చూడండి. జస్ట్ సోప్ తీసుకొని క్లీన్ చేయడం అంతే, సింపుల్గా. ఎంత నీట్గా అవుతుందో మీరే చూడండి. ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు, అన్ని మరకలు నీట్గా పోతాయి. దీంతోనే వెట్ పేపర్తో ఇట్లా తుడిస్తే అయిపోతుంది, అంతే, సింపుల్. చూడండి ఎంత నీట్గా అవుతుందో, ఏం మరక లేకుండా జస్ట్ సబ్బుతో అంతే. మనం యూజ్ చేసే బోళ్ళకి యూజ్ చేసే విమ్ సబ్బుతోని చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి లిక్విడ్ లేకుండా ఎంత నీట్గా అంటే అంత నీట్గా యూజ్ చేయొచ్చు. కనిపిస్తుంది కదా నీట్గా క్లీనింగ్. పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది.
చూడండి ఎంత క్లీన్ అయిందో, కనిపిస్తుందా? జస్ట్ 2 మినిట్స్లోనే జస్ట్ మనం వాడే విమ్ సోప్తోనే క్లీనింగ్. ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో స్టవ్ని చూడండి ఎంత నీట్గా ఉందో. ఎక్కడైనా ఒక చిన్న మరక కూడా లేదు. కనిపిస్తుందా? దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. మీరు కూడా ట్రై చేయండి జస్ట్ సోప్తో నీట్గా. Okay, thank you.